భూదాన భూములు అన్యాక్రాంతం కాకుండా సంరక్షించాలని, భూదాన బోర్డుని ఏర్పాటు చేయాలని సర్వోదయ మండలి రాష్ట్ర నాయకులు శంకర్ నాయక్ అన్నారు. శనివారం జిల్లా కేంద్రంలోని సిపిఐ కార్యాలయంలో సర్వోదయ మండలి రెండో మహాసభల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో భూదాన భూములు 1,79,200 ఎకరాల పైచీలకు భూమి ఉందని, నిరుపేదలకు చెందవలసిన భూదాన భూమి రాజకీయ నాయకులు దొరల చేతుల్లోకి వెళ్ళిందని దుయ్యబట్టారు. 2014 సంవత్సరం గత ప్రభుత్వం భూదాన బోర్డును రద్దు చేసి పేద ప్రజలకు అన్యాయం చేసింది అన్నారు. సర్వోదయ మండలి ముఖ్య ఉద్దేశం భూముల లేని నిరుపేదలకు భూదాన భూములు పంచిపెట్టాలని, లేని ఎడల రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో ఉద్యమాలు చేపడతామని అన్నారు. నాగర్ కర్నూలు నియోజకవర్గంలో చాలా మంది పేద ప్రజలు ఉన్నారని, భూదాన భూములు వారికి దక్కే విధంగా మా సంస్థ పనిచేస్తుందని అన్నారు. గత కొన్ని రోజుల కిందట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సమస్య తెలియజేసినప్పుడు సానుకూలంగా స్పందిస్తూ భరోసా ఇచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గిరిప్రసాద్, అవుట వెంకటస్వామి, బండి లక్ష్మీపతి, విదస్రు, ఎం రంగా తదితరులు పాల్గొన్నారు.
మండలి ఈ భూదానం భూముల మీద పోరాటం చేయడం జరుగుతుంది. గతంలో కేసీఆర్ గారు ఏం చేశారంటే భూదానం భూమిని, భూదానం బోర్డుని, భూదాన యజ్ఞ బోర్డుని రద్దు చేయడం జరిగింది. రద్దు చేసిన తర్వాత 3 నెలల లోపల భూదానం బోర్డును ఏర్పాటు చేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నగాని 3 నెలలు కాకుండా ఇప్పటికీ 2014లో రద్దు చేసిన తర్వాత 14 అంటే ఇప్పుడు ఎంత 2024, ఇప్పటి వరకు మాత్రం కేసీఆర్ గారు దానికి అధికారంలో ఉన్నదాకా మాత్రం చేయలేకపోయాడు. ఇప్పుడు నూతనంగా వచ్చే ప్రభుత్వానికి కూడా వినతి పత్రం ఇవ్వటం జరిగింది. భూదానం భూములు ఎక్కడ భూదానం ఆ భూములు కూడా భూమి లేని నిరుపేదలకు భూములు పంచాలని డిమాండ్, తెలంగాణ సర్వోదయ మండలి డిమాండ్. ఇక్కడ నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్న పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెందాలని, అదేవిధంగా భూదానం బోర్డు ఏర్పాటు చేయాలని మా ముఖ్యమైన డిమాండు. ఈ డిమాండ్ గురించి రేవంత్ రెడ్డి గారుకి మేము కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ అతి తొందర లోపలనే భూదాన బోర్డును నిర్మించాలని తెలంగాణ సర్వోదయ మండలి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకా కొన్ని జిల్లాల లోపల కూడా, అన్ని జిల్లాల లోపల కూడా తెలంగాణ సర్వోదయ మండలి మహాసభ జరుపుకున్నాం.
మొన్న ఒక 4 రోజుల క్రితం వికారాబాద్ జిల్లా మహాసభ కూడా జరగటం జరిగింది. ఈ జిల్లా మహాసభ తరపున ప్రభుత్వానికి డిమాండ్ చేసేది ఏంటంటే, భూదాన భూములు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ పేద ప్రజలకు పంచాలని మా ముఖ్యమైన ఉద్దేశం, తెలంగాణ సర్వోదయ మండలి ఉద్దేశం. తెలంగాణ సర్వోదయ మండలి దీని గురించి పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని మేము ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.